ఏ క్షణాన కొణిదెల శివశంకర్ వరప్రసాద్ కి చిరంజీవి అనే స్క్రీన్ నేమ్ ఇచ్చారో కానీ ఆయన తెలుగు తెరపై చిరంజీవిగా నిలిచారు. దశాబ్దాల పాటు మరో వాదన లేకుండా టాప్ హీరోగా నిలిచారు. 10 ఏళ్ల విరామానంతరం తిరిగి రీఎంట్రీ ఇచ్చాక కూడా చిరంజీవి తన సత్తా ఏమిటో చూపించారు. మెగాస్టార్ అన్న బిరుదుకు ఉన్న పవర్ ఏంటో చూపించి అదంత పవర్ఫుల్ ట్యాగో చాటి చెప్పారు. మరి చిరంజీవి ఇప్పుడు మళ్లీ సినిమాలతో బిజీగానే ఉన్నా ఇండస్ట్రీలో మళ్లీ తన స్థానాన్ని తనే సొంతం చేసుకున్న నెక్స్ట్ మెగాస్టార్ అనే అంశం ఇప్పుడు తెరపైకి వచ్చింది. నెక్స్ట్ మెగాస్టార్ ఎవరు అనేది ఒక ప్రశ్నగా పజిల్ గా మిగిలింది. దానికోసం Tollywood లో మెగాస్టార్ ట్యాగ్ విలువ తెలిసిన ప్రేక్షకుల ముందు నెక్స్ట్ మెగాస్టార్ ఎవరు అనే ప్రశ్నను ఉంచగా భిన్నమైన సమాధానాలు వచ్చాయి. లీడింగ్ హీరోలను చాయిస్ గా ఇచ్చి సమాధానం చెప్పమనగా ఇందులో ఎన్టీఆర్ లీడ్ లో నిలవడం గమనార్హం. మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ తేజ్, ప్రభాస్ అనే చాయిస్లతో నిర్వహించిన ఈ పోల్లో తారక్ ముందున్నాడు. పోలింగ్ లో దాదాపు 30% ఓట్లతో ఎన్టీఆర్ ఎక్కువ ఆదరణను పొందాడు. ఇక ఎన్టీఆర్ కు అత్యంత సమీపంలో ఉన్నాడు మహేష్ బాబు. వీరిద్దరి మధ్యన తేడా కేవలం 2% ఓట్లు మాత్రమే. దాదాపు 28% ఓట్లతో ఎన్టీఆర్ తర్వాత స్థానంలో నిలిచాడు మహేష్ బాబు. దాదాపు 22% ఓట్లతో చెర్రీ ఈ రేసులో మూడో స్థానంలో ఉన్నాడు. ఇక నాలుగవ స్థానంలో ఉన్నాడు బాహుబలి ప్రభాస్. దాదాపు 15% ఓట్లను పొందాడు ఈ హీరో. ఇక ఈ రేసులో చివరి స్థానంలో నిలిచాడు అల్లు అర్జున్. కేవలం 7% మంది మాత్రమే అల్లు అర్జున్ ను నెక్స్ట్ మెగాస్టార్ గా గుర్తించారు. మొత్తానికి నెక్స్ట్ మెగాస్టార్ అనే చర్చకు తెరలేవడానికి కారణమైన ఈ హీరో ఇంత వెనుకబడటమే కొసమెరుపు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ఈ వీడియోను అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.